సుభాషితం విందాం. కుసుమస్తబకస్యేవ ద్వయీ వృత్తిర్మనస్వినః మూర్ధ్ని వా సర్వలోకస్య శీర్యతే వనయేవ వా. మానవంతునకు పూలగుత్తి వలె అందరి చేత శిరసా వహింపబడుటయో లేక అరణ్యమునందు మ్రగ్గుటయో ఈ రెండు గతులే తప్ప వేరు మార్గం లేదు. అంటే అందమైన పూలు ఎదురుగా కనిపించినప్పుడు స్త్రీలు వాటిని తలల మీద ధరిస్తారు. అదే అందమైన పూలు అరణ్యంలో ఉన్నట్లయితే వాడిపోయి ఎవరికీ పనికి రాకుండా అక్కడే మగ్గిపోతాయి. అదేవిధంగానే మానవుడు కూడా గుర్తించబడితే అందరి చేత కీర్తించబడతాడు. లేదంటే పువ్వు ఏ విధంగా అయితే అడవిలో పడి వాడిపోతుందో అదేవిధంగా మానవుని యొక్క జీవితము కూడా ఎవరికీ కూడా గుర్తింపబడకుండా కాలం గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
సింహః శిశురపి నిపతతి మదమలినకపోలభిత్తిషు గజేషు ప్రకృతిరియం సత్వవతాన్న ఖలు వయస్తేజసో హేతుః.
సింహము పిల్ల చిన్నదైనప్పటికీ కూడా మదించిన ఏనుగు తన కంటపడినప్పుడు దాని యొక్క కుంభస్థలం బద్దలు కొట్టి చంపడానికి సిద్ధమవుతుంది. అంటే బలశాలికి ఇది సహజమైనటువంటి గుణం. అదేవిధంగానే పరాక్రమము కలవానికి వయసుతో పని లేదు అని ఈ శ్లోకం యొక్క భావం.
దానం భోగో నాశస్తిస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి న భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి.
ధనమనేటువంటి దానికి మూడు మార్గాలున్నాయి. అంటే మన దగ్గర ధనం ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నాడు. ధనాన్ని ఇతరులకు దానం చేయడం కానీ, లేదంటే తాను అనుభవించడం కానీ, లేదంటే ఆ ధనము నాశనం అవ్వడం కానీ, ఈ మూడు గతులే ఏర్పడతాయి. ఎవరికీ పెట్టకుండా తాను అనుభవింపకుండా ఉంటే ఆ ధనానికి మూడవ గతే ఏర్పడుతుంది. అంటే నశించిపోవడం అనేదే జరుగుతుంది. కావున ఉన్నంతలో దానము చేయడం కానీ అనుభవించడం కానీ చేయాలని ఈ శ్లోకంలో చెప్పబడింది. స్వస్తి.